యేసు క్రీస్తు ప్రభువారి గురించి చెప్పండి మాట అంటే తెలుసా? ఆయన ఎవరట? జగత్తు పునాది వేయబడక మునిపే వధించబడిన దేవుని గొర్రెపిల్ల. వధించబడిన దేవుని గొర్రెపిల్ల ఎప్పుడయ్యా అంటే ఆయన సిలువెక్కినప్పుడు కాదట. సృష్టి ఆరంభమునకు ముందే ఆయన వధించబడిన గొర్రెపిల్లగా నిర్ణయించబడ్డాడు. మీరు చెప్పండి, ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి ఒక గొర్రెపిల్ల వలె వధించబడతాడు అని జగత్తు పునాది వేయబడక మునిపే అది నిర్ణయించబడినట్లయితే, ఆ శరీరధారిగా ఆయన గర్భాన్ని మోసేటటువంటి ఒక కన్యక కూడా జగత్తు పునాది వేయబడక ముందే నిర్ణయించబడింది. ఆసమ్ ట్రూత్ అండి ఇది. గుండెలు అట్లా ఆగిపోతుంది అంతే ఒక్కసారిగా. దేవుడుట మరియమ్మని ఎప్పుడు ఎంచుకున్నాడంటే జగత్తు పునాది వేయబడక మునిపే. కాలము.